Pratidhwani కి స్వాగతం. రాష్ట్రంలో ప్రైవేట్ పాఠశాలల ఫీజులపై నియంత్రణ ఉందా? ఇదే విషయం ప్రభుత్వాన్ని అడిగితే అందుకోసం ఓ చట్టం తెచ్చే పనిలో ఉన్నామని వెల్లడించింది. విద్యా కమిషన్ అడిగితే బిల్లు కూడా ప్రతిపాదించామని అంటోంది. తల్లిదండ్రులు చూస్తే మాత్రం భారం మోయలేక నడుములు వంగిపోతున్నాయి అంటున్నారు. డొనేషన్లు, పుస్తకాలు, మిగిలిన కనిపించని ఛార్జీల సంగతి సరే సరి, అవన్నీ వెరసి తడిసి మోపిడవుతున్నాయి. కొత్త విద్యా సంవత్సరానికి మరో నెలే టైం ఉన్నా ఫీజుల నియంత్రణ చట్టం, ఆ దిశగా చర్యలు కనిపించడం లేదు. విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యాశాఖ అధికారులు, సీఎంఓ వరకు ఫిర్యాదులు వెళుతున్న పరిస్థితులు. ఈ ఫీజుల పెంపుపై ప్రైవేట్ స్కూల్స్ ఏమంటున్నాయి? విద్యార్థులు, పేరెంట్స్ ముందున్న మార్గమేంటి? ఇదే అంశంపై ఈరోజు Pratidhwaniలో చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్న వారు వెంకట్ సాయినాథ్ గారు, స్కూల్ పేరెంట్స్ సంఘం కార్యదర్శి, అలాగే ఎస్ఎన్ రెడ్డి గారు, ప్రైవేట్ పాఠశాలల సంఘం అధ్యక్షులు. సాయినాథ్ గారు, ఎస్ఎన్ రెడ్డి గారు నమస్తే అండి. వెంకట్ గారు, మీతో స్టార్ట్ చేద్దాం. సార్, లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి చూస్తే ప్రైవేట్ పాఠశాలల ఫీజుల భారం ఎలా ఉంది? అసలు కనిష్టం నుంచి గరిష్టం వరకు ఎంత మేర ఫీజులు పెరిగాయండి?
ప్రతి సంవత్సరం మనకి ఎప్పుడు ఫీజెస్ ఎలా పెరుగుతాయి అంటే టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ పెరుగుతాయి. ఈ ప్రభుత్వం వచ్చాక ఏదైతే యాక్టివిటీ స్టార్ట్ చేసిందో, విద్యా కమిషన్ అని పెట్టేసి ఒక బిల్లు పా బిల్లు పంపించాం, ముసాయిదా బిల్లు. ఆ బిల్లు పాస్ అయ్యాక, అంటే ఆ ముసాయిదా బిల్లు అసెంబ్లీలో పాస్ అయ్యి ఆ బిల్లు పాస్ అయ్యాక అప్పుడు కార్యరూపం దాల్చి అది ఇంకో సంవత్సరం పట్టొచ్చు. సో ఎక్కడ మళ్ళీ ఇప్పుడు ఫీజులు పెంచే పరిస్థితి ఉండదేమో, ఈ అకాడమిక్ ఇయర్ నుంచే కట్టడి చేస్తారేమో అనే ఒక భయంతో భయాందోళన గురై గురై ప్రైవేట్ స్కూల్ చాలా మటుకు దాదాపు కనిష్టంగా ఇరవై ఇరవై శాతం, గరిష్టంగా దాదాపు యాభై అరవై శాతం పెంచిన స్కూళ్ళు, వంద శాతం పెంచిన స్కూల్స్ కూడా ఉన్నాయి. అంటే ముప్పై వేల ఫీజు ఉన్న స్కూలు దాదాపు అరవై వేలు చేసింది. అంటే దాదాపు వంద శాతం పెంపు సికింద్రాబాద్లో ఉన్న ఒక ఫేమస్ స్కూల్. అంటే ఇక్కడ ఎక్కడ కూడా ఎట్లా పెరుగుతున్నాయి స్కూల్స్ ఫీజు అంటే దానికి ఎందుకు పెరుగుతున్నాయి అనే దానికి స్ట్రెయిట్ ఆన్సర్ ఏంటంటే ఇక్కడ కంట్రోల్ చేసే మెకానిజం లేదు. ఆ మెకానిజం అనౌన్స్ చేయంగానే వస్తుంది అంటే దాని ఇంకా ముసాయిదా బిల్లే, అది ప్రాపర్ కూడా రాలేదు. రాకముందే ఆగ మేఘాల మీద ట్వంటీ నుంచి హండ్రెడ్ పర్సెంట్ పెంచారంటే మీరు అర్థం చేసుకోండి తెలంగాణ రాష్ట్రంలో విద్య అనేది ఎంత కాస్ట్లీ అఫేర్ అయిపోయింది అనేది. ఒక మధ్యతరగతి కుటుంబంలో ఇద్దరు పిల్లలు ఉంటే దాదాపు నేను ఈ సబ్జెక్ట్ మీద మాట్లాడడం మొదలుపెట్టి రెండు వేల పదమూడు నుంచి మాట్లాడుతున్నాండి. దాదాపు ఈ పన్నెండు సంవత్సరాలు ఒక పుష్కర కాలం పూర్తయింది. అంటే పుష్కర కాలం పూర్తయిన ఫీజులు ఏ రేంజ్లో పెరిగినాయి అంటే నేను మొదలుపెట్టినప్పుడు డెబ్బై ఐదు ఎనభై వేలు ఉన్న స్కూల్ ఫీజు ఈరోజు రెండు లక్షల చిల్లరైంది. అంటే ఎక్కడ కూడా నియంత్రణ లేదు కాబట్టి ఈ రేంజ్లో తెలంగాణలో స్కూల్ ఫీజులు పెరుగుతున్నాయి. దీనికి ప్రభుత్వం చర్యలు ఏమన్నాయంటే గత ప్రభుత్వం చేతులు ఎత్తేసింది, వచ్చే ప్రభుత్వం సమయం తీసుకుంది, సరే ఏమని చేస్తారనుకునేసరికి విద్యా కమిషన్ పేరిట ఇంకా చేయాల్సిన నష్టం దాదాపు మంచి చేయకపోను. అంటే మన దాంట్లో profit making is not only making profit, it is minimizing losses. అంటే నష్టాన్ని తక్కువ చేసుకున్నా ప్రాఫిట్ వచ్చినట్టే. అలాంటి పరిస్థితి తేవాల్సిన ప్రభుత్వం ఏం చేసిందంటే విద్యా కమిషన్ అని అనౌన్స్ చేయగానే, ముసాయిదా బిల్ అనౌన్స్ చేయగానే దాదాపు వంద శాతం పెంచే పరిస్థితి. మంచి చేయకపోను ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో తల్లిదండ్రుల పాలిట ఇది ఒక శాపంగా మారిందని మాత్రం హైదరాబాద్ స్కూల్ పేరెంట్స్ అసోసియేషన్ భావిస్తుంది.
ఓకే ఎస్ఎన్ రెడ్డి గారు, ఖర్చులు పెరిగాయి, ఫీజులు పెంచక తప్పట్లేదు అన్నట్టు కాకుండా ఈ పెంపుదలకు ప్రాతిపదిక అంటే ఏదైనా ఉందా సార్? అంటే లేదంటే ఇంటద్ది పెంచినట్లే ఏడాదికి ఇంత అని పెంచుకుంటూ పోవడమేనంటారా?
దాదాపుగా గత సంవత్సరంలో మేము ఆల్రెడీ మొన్న మీటింగ్లో విద్యా కమిషన్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది మేడం. ఈ సాధారణ పాఠశాలల్లో, ఎకానమీ పాఠశాలల్లో ఫీజులు మీరు చెప్పిన వెంకట్ గారు చెప్పిన విధంగా మేము ఎలాంటి ఫీజులు కూడా పెంచడం లేదు. Only five to ten percent, maximum fifteen పర్సెంటే పెంచడం జరుగుతుంది. ఎందుకంటే దాదాపు ఖర్చులు విపరీతంగా పెరిగినాయి. ప్రభుత్వము ప్రాపర్టీ ట్యాక్స్ ఒక ఫిఫ్టీ థౌజండ్ ఉంటే రెండు లక్షల వరకు పెంచారు. ఉపాధ్యాయుల సాలరీలు కూడా పెరుగుతున్నాయి. అనేక రకాలుగా ట్యాక్సులు పెంచుతున్నారు. చాలా వాహనాలపైన కూడా ట్యాక్సులు పెంచుతున్నారు. ఇంకా ప్రొఫెషనల్ ట్యాక్స్ అని కొత్తగా వచ్చింది. ట్రేడ్ లైసెన్స్ అని కూడా, ఎడ్యుకేషన్ అనేది ట్రేడింగ్ కాదుగా మేడం, దానికి కూడా ఈ విధంగా చెప్పడం జరుగుతుంది. మేము ఈ సాధారణ ఎకానమీ స్కూళ్ళలో మాత్రం వెంకట్ గారు చెప్పినట్టు మేము ఫీజులు పెంచడం లేదు. మాకు రోజు సంవత్సరానికి కొంత ఖర్చులు పెరుగుతాయి కనుక దాన్ని ప్రాతిపదికన తీసుకొని మేము ఫీజులు పెంచుతున్నాం. కార్పొరేట్ స్కూళ్ళు, ఇంటర్నేషనల్ స్కూళ్ళు, కొన్ని స్కూళ్ళు మీరు చెప్పినట్టు చాలా పెంచి ఉండవచ్చు, అది మాకైతే ఆ విషయం తెలియదు. మేము మా పాఠశాల ఉపాధ్యాయులకు సరి అయిన వేతనాలు ఇవ్వాలి. తక్కువ సాధారణ ఫీజు తీసుకొని మంచి ఫలితాలు, నాణ్యమైన విద్యను అందిస్తున్నాం. తెలంగాణలో దాదాపు పన్నెండు వేల స్కూళ్ళల్లో పదివేల పాఠశాలలు ఈ యొక్క ఎకానమీ స్కూల్సే ఉన్నాయి. వాటిని మేము ఇరవై ఐదు, ముప్పై, నలభై సంవత్సరాలుగా మేము కొంతమందికి యాజమాన్యం ఉపాధ్యాయ శిక్షణ ఉంది, పాఠశాలలు ప్రారంభించి మేము జీవనోపాధి పొందుతూ చాలామందికి దాదాపు రెండు లక్షల మంది ఈ ప్రైవేటు పాఠశాలలో ఉపాధి లభించింది. మరి దానికి మరి ఇంత పెద్ద వ్యవస్థ నిర్వహించాలంటే పాఠశాలలు ముఖ్యంగా కనుక ప్రతి సంవత్సరం ten to fifteen, maximum twenty percent వరకు పెంచుకోవచ్చు. యావరేజ్గా థర్టీ ఫైవ్ ఫార్టీ థౌజండ్ ఉన్నది మేడం మా స్కూళ్ళల్లో. ఈ విషయం అందరికీ పేరెంట్స్కి ముందే తెలుసు. మేము ముందు నోటీసుల ద్వారా వాళ్ళకు అందరికీ నోటీస్ బోర్డులో ప్రకటిస్తాం, ఆల్రెడీ డిస్ప్లే చేస్తాం, దాని ప్రకారమే ఫీజులు పెంచుతున్నాం.
అంటే minimum ten to fifteen percent పెరుగుతుంది అంటారు.
ఇది మేడం తప్పకుండా పెంచాల్సిందే మేడం. ఎందుకంటే వాళ్ళకి సాలరీస్ పెంచాలి, ఖర్చులు పెరుగుతున్నాయి. ప్రాపర్టీ ట్యాక్సే మీరు చూసుకోండి, గత త్రీ ఇయర్స్ కింద ఎంత ప్రాపర్టీ ట్యాక్స్ గవర్నమెంట్ వసూలు చేస్తుంది, ఇప్పుడు ఎంత వసూలు చేస్తుంది, అది మా దగ్గర ఆల్రెడీ నోటీసులు ఉన్నాయి. ఈవెన్ ఇంకా అనేక రకాలుగా వాళ్ళకు ట్యాక్సెస్ మేము ప్రభుత్వానికి కూడా చెల్లిస్తున్నాం
ఓకే, అంటే వెంకట్ గారు, ఇందాక మీరు చెప్పారు ప్రభుత్వము చట్టం తీసుకొస్తామని ప్రతిపాదించడంతో అమాంతంగా పెరిగిపోయిందని చెప్తున్నారు.
మేడం.
అసలు ప్రభుత్వం చెప్పినట్లు విద్యా కమిషన్ ప్రతిపాదించిన మేరకు ఈ తెలంగాణ రాష్ట్ర ప్రైవేట్ పాఠశాల ఫీజుల నియంత్రణ చట్టం అసలు ఏ దశలో ఉందంటారు?
అసలు అది అది కనీసం ముఖ్యమంత్రి వారి దృష్టికి వెళ్ళిందా లేదా, కనీసం అసలు అది ఎవరైనా చూసిర్రా అనే దాన్ని ప్రశ్నార్థకంగానే ఉంటుంది. ఎందుకంటే అసలు విద్యా కమిషన్ ప్రతిపాదించింది ఏంటి అనేది మీరు కూలంకషంగా చూస్తే విద్యా కమిషన్కి ఏ అధికారాలు ఇవ్వాలి, విద్యా కమిషన్ ఎటువంటి ఎటువంటి చర్యలు తీసుకోవచ్చు, ఏ ప్రాతిపదిక మీద ఫీజులు డిఫరెన్షియేట్ చేయొచ్చు, ఏ కేటగిరీ స్కూల్స్గా విభజించవచ్చు అనే అంశాల మీద విద్యాశాఖ ఎలా ఉంది అనే ఒక ప్రయత్నం చేసింది. అంటే అది అసెంబ్లీలో బిల్లు పాస్ అయ్యాక అప్పుడు విద్యా కమిషన్కి ప్రత్యేక అధికారం వచ్చినాక, అప్పుడు విద్యా కమిషన్ జ్యుడిషియల్ మెంబర్ని అపాయింట్ చేసినాక, అప్పుడు జ్యుడిషియల్ మెంబర్లు పని మొదలు పెట్టినాక, వాళ్ళందరూ ఏకాభిప్రాయానికి వచ్చినాక అప్పుడు మొదలవుతుంది వ్యవస్థ. అంటే భారతదేశాన్న కాలయాన ప్రకారం దాదాపు గంట, అది అది సంవత్సరం పట్టొచ్చు, రెండు సంవత్సరాలు పట్టొచ్చు, ఐదు సంవత్సరాలు పట్టొచ్చు. ఇక్కడ ఏంటంటే విద్యా కమిషన్ని పెట్టడం వరకే గొప్పలు జరిగినాయి తప్ప ఈ రాష్ట్రంలో ప్రైవేట్ స్కూల్ కట్టడి చేసే పరిస్థితి ముమ్మాటికి లేదు అని చెప్పాలి. మీకు దానికి ఒక బ్యూటిఫుల్ ఎగ్జాంపుల్ చెప్తా. యంగ్ ఇండియా పోలీస్ స్కూల్స్ అని చెప్పేసి ఒక ప్రభుత్వ ఆది ఆధ్వర్యంలో మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే యంగ్ ఇండియా కాన్సెప్ట్ ఉందో దాని కింద స్కూల్స్ పెట్టడం జరిగింది. మీరు ఆ స్కూల్స్ నేను మీకు పంపిస్తానండి. అక్కడ క్లియర్గా ట్వంటీ థౌజండ్ అడ్మిషన్ ఫీ పెట్టారు. అలాగే ఎడ్యుకేషన్లో పాఠశాల అంటే బడి అంటే ఇక్కడ ఎటువంటి తారతమ్యాలు లేవు, బే ఏమంటారు భేదభావాలు లేవు, పేద ధనిక వర్గం అంటే కుల మత అతీతంగా, అంటే in case of caste creed section religion లేకుండా చదివేదే పాఠశాల. అలాంటి పాఠశాలలో ఎస్పీ ర్యాంక్కి ఒక ఒక ఫీజు, కానిస్టేబుల్ ర్యాంక్ ఒక ఫీజు, హోంగార్డ్కి ఒక ఫీజు, మార్టియర్ చిల్డ్రన్కి ఒక ఫీజు, నాన్ పోలీస్ క్యాడర్కి ఒక ఫీజు. అంటే ఇంత డిస్కంటిన్యూ అంటే ఇంత డిస్క్లారిఫికేషన్గా ప్రభుత్వమే ఉంటే ప్రైవేట్ స్కూల్ ఏం చేస్తాయి? అంటే మీరు ఏదైతే వ్యవస్థను నడపాలో, ఇప్పుడు ఎస్ఎన్ రెడ్డి గారు చెప్పినట్టు రెండు లక్షల ప్రాపర్టీ ట్యాక్స్, యాభై వేల నుంచి రెండు లక్షల ప్రాపర్టీ ట్యాక్స్ పెట్టి మీరే నిధులు వల్లిస్తుర్రు, దయ్యాలు వేదాలు వల్ల ఇచ్చినట్టు ఉంటాయి. మీరు చేయాల్సిన పని ఏంది ఇక్కడ? మీరు చేయాల్సింది గుడిని బడిని, ఏదైతే గుడి మీరు బడి ఏదైతే మీరు ఇన్ని ట్యాక్సులు తీసుకుంటే వాళ్ళని మీరు ఎట్లా తక్కువ చేయమంటారు? మీరు చెప్పమనలేరు కదా. So that's the point is, మీకు చిత్తశుద్ధి ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ఇది కమిషన్ పెట్టడం కాదు, మీరు ఈ మొన్న అసెంబ్లీలోనే మీరు బిల్లు పెట్టేసేయాలి. బిల్లు పెట్టి ఈ పాటికి నెల రోజులు, ఎందుకంటే ఎంతోమంది అధికారులు ఉన్నారు, ఎంతోమంది మెచ్యూర్డ్ అధికారులు ఉన్నారు, ఎడ్యుకేషన్ మీద అవగాహన ఉన్నోళ్ళు, వాళ్ళు ఈ పాటికి ఒక ముందుకు తీసుకెళ్ళిపోయేది. మీరు ముసాయిదా బిల్లు మీరు కనుక చూసినట్టయితే నేను మీకు కాపీ పంపిస్తానండి, మీరు ముసాయిదా బిల్లు కూడా చూడండి. అక్కడ చాలా స్పష్టంగా ఎలా చేయాలి అని చెప్పారు అంతే.
ఇట్లా చేస్తామని చెప్పలేదు. రేపు అది ఫార్ములేషన్లో ఎంత మారిపోతుంది అనేది మీకు తెలియంది కాదు. తెలంగాణ రాష్ట్రంలో విద్యా కమిషన్ చేసే గొప్ప ప్రయత్నం ఏం లేదండి. They can already Telangana fee regulation committee అని ఇంజనీరింగ్ కాలేజీలలో ఉంది. వాళ్ళు ఆల్రెడీ పెద్ద యుద్ధమే చేసిర్రు. ఇంజనీరింగ్ కళాశాలను కట్టడి చేయడానికి పెద్ద యుద్ధం చేసిర్రు వాళ్ళు. వాళ్ళు టీఎఫ్ఆర్సీ తీసుకొచ్చిర్రు. దాన్ని ఎలా చేశారని చెప్పేసి దాన్ని అడాప్ట్ చేసుకుంటే చాలు. ఇక్కడ చేయాల్సింది అడాప్టేషన్ అండ్ ఇంప్లిమెంటేషన్. కానీ ఇక్కడ చేసేది ఏంటంటే కాలయాపన, కమ్యూనికేషన్ గ్యాప్ అండ్ ఎవ్రీథింగ్ హ్యాపజార్డ్గా చేసి ప్రైవేట్ స్కూళ్ళతో ఒక ఒప్పందం కుదుర్చుకొని మీరు యాభై శాతం నుంచి వంద శాతం పెంచుకున్నట్టే ఉంది తప్ప ఇక్కడ ఎక్కడ కూడా ప్రభుత్వ చిత్తశుద్ధి మాత్రం కనిపించట్లేదు. ప్రభుత్వానికి నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఈ సమ ఈ ఈ పాటికి కనీసం అసెంబ్లీలో పాస్ అయ్యి ఒక యాక్టివిటీ మొదలవ్వాలి.
Okay
మనందరికీ జూన్లో ఫీజులు కడతాం. మీకు గుర్తుంటే చాలామందికి దాదాపు ఒక సంవత్సరంన్నర రెండు సంవత్సరాల కిందట జూన్లో మొదలయ్యాయి చెమటలు పట్టే, అంటే వానాకాలం ముందు చెమటలు వచ్చాయి మనకి బుక్స్ పుస్తకాలు కొనడానికి, ఫీజులు కట్టడానికి ఇవన్నీ. ఇప్పుడు ఏమైపోయిందంటే ఏప్రిల్లో మార్చిలో ఎగ్జామ్స్ అయిపోయినాయి సిబిఎస్ఈ దాదాపు తొమ్మిదో నైన్త్ క్లాస్ వరకు. ఏప్రిల్ టెన్త్కి మళ్ళీ స్కూల్ స్టార్ట్ అయిపోయినాయి, పుస్తకాలు అమ్మేసిర్రు, ఫస్ట్ టర్మ్ ఫీజు తీసుకుర్రు, ఇప్పుడు మొన్న క్లోజింగ్కి సెకండ్ టర్మ్ కూడా తీసుకుర్రు. సో ఇంకెక్కడ ప్రభుత్వ నియంత్రణ, ఎక్కడ ప్రభుత్వానికి ఒక చిత్తశుద్ధి ఉందండి?
right ఓకే ఎస్ఎన్ రెడ్డి గారు, ఒక రాష్ట్రం ఒక ప్రాంతం జీవన ప్రమాణాల్లో అందుబాటులో విద్య కూడా కీలక సూచికగా ఉంటుంది. అంటే హైదరాబాద్నే చూసుకుంటే కొన్నేళ్లుగా ఫీజులు ఆ పరిధి దాటేశాయి అనిపించడం లేదా?
అంటే ప్రైవేట్ పాఠశాల అనగానే ఒకే ఘాటి కింద కట్టడం కరెక్ట్ కాదు మేడం. ఇప్పుడు చాలా వరకు సిబిఎస్ఈ స్కూల్స్ ఉన్నాయి, ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, కార్పొరేట్ స్కూల్స్ ఉన్నాయి. మాలాంటి ఎకానమీ స్కూల్స్లలో అలాంటివి మేము ఎలా కూడా సాధారణ ఫీజులే తీసుకుంటున్నాం, నాణ్యమైన విద్యను అందిస్తున్నాం. దాదాపు ఒక ఇప్పుడు థర్టీ సెవెన్ ల్యాక్స్ తెలంగాణలో ప్రైవేట్ పాఠశాలలో చదువుతున్నారండి. అందులో తెలంగాణ ప్రైవేట్ పాఠశాలలో ఇంతమంది విద్యార్థులు చదువుతున్నప్పుడు వారికి ఈవెన్ అన్ని స్కూల్స్ ఒకటే ప్రైవేట్ స్కూల్, ఎవరో సిబిఎస్ఈ స్కూలు ఒక ఇంటర్నేషనల్ స్కూల్ను ప్రైవేట్ స్కూల్ కింద మీరు పేరెంట్ కమిటీ కానీ ఎవరి ప్రభుత్వం కూడా ఎలాంటి ఇష్యూ అయినా వాటిని కామన్గా తీసుకుంటున్నారు. కానీ ఆ పర్టికులర్గా మా ఈ ఎకానమీ స్కూల్స్ దాదాపు పదివేల పాఠశాలలు ఎయిటీ పర్సెంట్ స్టూడెంట్స్ మా దగ్గరే చదువుతున్నారు మేడం. మరి అటువంటి ఖర్చుల కింద మేము ఎవ్రీ ఇయర్ చెప్పాము ఇప్పుడు ఇంతకుముందు కూడా. దానికి ఓవరాల్గా స్కూల్స్ మంచి ఫలితాలు సాధించాలంటే డే టు డే టీచర్లకు ట్రైనింగ్ చేయవలసి వస్తుంది, ఇన్ఫ్రా డెవలప్మెంట్ చేయవలసి వస్తుంది, అన్ని ఫెసిలిటీస్ కల్పించవలసి వస్తుంది, sanitary, structural, every year library, lab, computer ఇవన్నీ అవసరం ఉంటుంది. దానికి మినిమం ఫీజే చెప్పాను కదా madam, ten to fifteen percent మేము హైక్ చేస్తాం కంపల్సరీ. దాని ప్రకారం ఇంకోటి, చాలా వరకు మాకు గత రెండు సంవత్సరాలుగా కరోనా టైంలో చాలా స్కూల్స్ మూతపడ్డాయండి. ఫిఫ్టీన్ థౌజండ్ స్కూల్స్ ఉంటే ఇప్పుడు ట్వెల్వ్ థౌజండ్ స్కూల్స్కి వచ్చినాయి. ఒక మూడు వేల పాఠశాలలు తెలంగాణ రాష్ట్రంలో మూతపడడం జరిగింది. చాలామంది ఉపాధ్యాయులు ఈ యొక్క ప్రొఫెషన్ వదిలేసి అదర్ ప్రొఫెషన్కు వాళ్ళు వాళ్ళు వెళ్ళిపోయారు.
మళ్ళీ కొత్తగా టీచర్స్ని రిక్రూట్ చేయాలి, ట్రైనింగ్ చేయాలి, వారికి అప్డేటు, సిలబస్, కరికులము, కంటెంట్స్ ఇవన్నీ తయారు చేయాలంటే చాలా చాలా ప్రైవేట్ పాఠశాలలు ఇబ్బంది పడుతున్నాయి. ముఖ్యంగా మాది ఎకానమీ పాఠశాలలు. ప్రైవేట్ పాఠశాల అనగానే ఒక పది లక్షలు తీసుకునేది, ఎనిమిది లక్షలు తీసుకునేది, ఐదు లక్షలు తీసుకునేది మామూలు అట్లా తీసుకోవద్దు. ఓన్లీ యావరేజ్గా మేము థర్టీ ఫార్టీ థౌజండ్ వసూలు చేస్తున్నాం. వీటికి ఎక్కువ మంది ఉపాధ్యాయులు ఈ యొక్క అన్ని విధాలుగా గత యాభై సంవత్సరాలుగా మా ఎకానమీ స్కూల్సే మేము మంచి నాణ్యమైన విద్యనిచ్చి మంచి ఫలితాలు సాధించి తెలంగాణ రాష్ట్రానికి లిటరసీ అండ్ దేశానికి మంచి పేరు తీసుకొస్తున్నాం మేము.
అంటే ప్రైవేట్ స్కూల్స్ వేరుగా ఉంటున్నాయి, కార్పొరేషన్ స్కూల్లో ఎక్కువ ఉంటుందని మీరు చెప్తున్నారు.
అవును, chain of schools మీకు ఆల్రెడీ తెలుసు.
Yeah
చైన్ ఆఫ్ స్కూల్స్ వాళ్ళు ఒక మాట చెప్తా మేడం, ఎంతమంది చైన్ ఆఫ్ స్కూళ్ళల్లో అంటే కార్పొరేట్ స్కూళ్ళలో సూసైడ్ చేసుకున్నారు? వాళ్ళ మేనేజ్మెంట్ ఎందుకు ప్రభుత్వం వాళ్ళ మీద చర్య తీసుకోవట్లేదు? చిన్న పాఠశాలలో ఏదో ఇష్యూ జరిగితే వాళ్ళ మీద మొన్న ఒక స్కూల్లో, ఆ స్కూల్ పేరు అవసరం లేదు, ఆ స్కూల్లో మే మేనేజ్మెంట్ మీద యాజమాన్యం మీద కేసు పెట్టారు.
yeah
ఇది ఎంతవరకు కరెక్ట్ మేడం?
okay
వందల మంది చైతన్య నారాయణలో సూసైడ్ చేసుకున్నారు గత పది సంవత్సరాలు. తీయండి స్టాటిస్టిక్స్ తీయండి వెంకట్ గారు, మీకు కూడా తెలుసు.
ఓకే
వాటిపైన మీరు చర్య తీసుకోవాలి, పత్రికలైనా ఈవెన్ పేపర్ అయినా ఎవరైనా, మీడియా ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా వాళ్ళు కూడా.
రైట్ సార్.
ఇది మేడం
ఇక్కడ మెయిన్ పా
Pratidhwaniలో ఇప్పుడు ఒక చిన్న విరామం. Pratidhwaniకి తిరిగి స్వాగతం. వెంకట్ గారు, ఇందాక సార్ చెప్తున్నారు మావి ఎకానమీ స్కూల్స్, మేము ఖర్చులు తగ్గట్టుగానే ఫీజులు పెంచుతూ ఉంటాం, minimum ten to fifteen percent, మావి కార్పొరేషన్ స్కూల్స్ కాదు అని. అంటే అసలు మొత్తం ఎన్ని రకాల పేర్లతో ఎన్ని రకాల ఫీజులను ఈ ప్రైవేట్ కార్పొరేట్ స్కూల్స్ వసూలు చేస్తున్నాయండి?
సి బేసికలీ ఫీజు ఒకటి tuition fee, income tax file చేసిన వాళ్ళు కూడా ఇన్కమ్ ట్యాక్స్ రిబేట్ కింద ఓన్లీ ట్యూషన్ ఫీజు వరకు మాత్రమే రిబేట్ ఇస్తారు. ఆ ట్యూషన్ ఫీజు అనేది కాకుండా library fee, lab fee, sports fee, maintenance fee, English lab fee అని కొన్ని స్కూళ్ళు, ఇట్లా డిఫరెంట్ హెడ్స్ కింద స్కూల్ ఫీజులు కలెక్ట్ చేయడం అనేది తెలంగాణ రాష్ట్రంలో సర్వసాధారణం. సో ఇప్పుడు బడ్జెట్ స్కూల్స్ అంటే మన దగ్గర ఉన్న స్కూల్స్లో బేసిక్ ఏంటంటే బడ్జెట్ స్కూల్స్ అని చెప్పేసి సార్ వాళ్ళది, అట్లాగే కార్పొరేట్ స్కూల్స్, అట్లాగే టాప్ స్కూల్స్, అంటే మళ్ళీ కార్పొరేట్ స్కూల్స్ చైతన్య, నారాయణ ఈ చైన్ ఆఫ్ స్కూల్స్ వస్తాయి.
సాధారణ
మళ్ళీ టాప్ స్కూల్స్లో పెద్ద పెద్ద స్కూల్స్ ఎక్కడైతే మూడు లక్షలు, ఐదు లక్షలు, ఆరు లక్షలు, పద్దెనిమిది అంటే తెలంగాణ రాష్ట్రంలో పది ఇరవై నాలుగు లక్షల టెన్త్ క్లాస్కి ఇరవై నాలుగు లక్షల స్కూల్ ఫీజు ఉన్న స్కూల్ కూడా ఉంది బై చాయిస్ అది. సో ఇరవై నాలుగు లక్షల ఫీజు ఉన్న స్కూల్ కూడా ఉంది.
ఇరవై నాలుగు లక్షలు
సో ఇక్కడ ఏంటంటే బేసిక్గా ఏ హెడ్ కింద వసూలు చేస్తారు అనేది లెక్క చూపెట్టుకోవాలి. వీళ్ళందరూ register register of cooperative societies కింద వీళ్ళు స్కూల్లో రిజిస్టర్ చేసుకుంటారు, not for profit. అంటే చట్ట ఎటువంటి లాభాపేక్ష లేకుండా ఒక సేవా దృక్పథంతో మేము ఈ సమాజాన్ని మార్చే ప్రయత్నం కింద మేము ఈ స్కూల్స్ పెట్టి ఈ సమాజాన్ని సమసమాజ స్థాపన లక్ష్యంగా పనిచేస్తాము, అవసరమైతే రూపాయి మాది ఖర్చు పెట్టుకుంటామని చెప్పేసి పంతొమ్మిది వందల ఎనభై దశకంలో మొదలైన ఈ వ్యవస్థ ఇప్పుడు దాదాపు ఒక కార్టెల్గా తయారైపోయింది. అంటే ఎవరు అందుకోలేని ఒక రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ దే కేంద్ర ప్రభుత్వాన్ని కానీ కూడా ఒక లాబింగ్ చేసే సత్తా కలిగిన ఏకైక కార్టెల్ ఏమన్నా ఉంటే అది విద్యా వ్యవస్థలో.
అవి అవి కార్పొరేట్ స్కూల్ సార్
సార్ అన్నాడు సరే, నేను సార్తో ఎక్కువ విభేదించాను, ఎందుకంటే నాకు ట్రెస్మాకి దాదాపు పన్నెండు సంవత్సరాల నుంచి మేము ఇదే డిస్కషన్లో ఉన్నాం.
వెంకట్ గారు, కార్పొరేట్ స్కూల్ అవి. అది
కాబట్టి సార్ని పక్కన పెట్టి దాదాపు వీళ్ళకున్న డిస్కషన్ ఏంటంటే కేంద్ర రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాన్ని కూడా వీళ్ళు లాబింగ్ తీసుకొచ్చే సత్తా ఉన్న ఏకైక లాబీ ఏదైతే ఉందో డ్రగ్ మాఫియా కన్నా education mafia is very dangerous అని చెప్పేసి Hyderabad school parents already prove చేసింది. దాదాపు రెండు వేల పదహారులో పన్నెండు స్కూల్స్ బ్యాలెన్స్ షీట్స్ తీసినాం మేము. పన్నెండు స్కూళ్ళలో పెద్ద పెద్ద స్కూల్స్ దాదాపు వాళ్ళ డైరెక్టర్లకు రెండు కోట్లు ఫీజు ఇయర్లీ శాలరీస్ ఇచ్చే పరిస్థితి. దాదాపు పన్నెండు ఇరవై నాలుగు సబ్సిడరీ కంపెనీలు ఓపెన్ చేసి క్విడ్ ప్రో కో చేసిన స్కూల్స్ ఎన్నో బయట పెట్టినాం. కానీ మా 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 దరిద్రమో తెలంగాణ రాష్ట్రంలో ఆ విద్యాశాఖ అధికారుల నిర్లక్ష్యమో లేదా కోర్ట్స్ పట్టించుకోకపోవడమో, ఈవెన్ కోర్టు అఫిడవిట్లో కూడా మేము మెన్షన్ చేసినాం అది.
Okay right
అంటే ఎంత వ్యాపారం నడుస్తుంది మీరు ఒకసారి అర్థం చేసుకోండి. దాదాపు రెండు వేల పదహారులో లక్ష కోట్ల వ్యాపారం ఇది. రెండు రెండు వేల పదహారులో అంకెలు చెప్తున్నాండి మీకు. మీరు రెండు వేల ఇప్పుడు ఇరవై ఐదులో మీరు ఎస్టిమేట్ చేయొచ్చు, దాదాపు మూడున్నర లక్షల నుంచి నాలుగు లక్షల కోట్ల విద్యా వ్యాపారం తెలంగాణ కేవలం తెలంగాణ రాష్ట్రంలో జరుగుతుందని దానిలో అతిశయోక్తి లేదు.
right sir. Okay S N Reddy గారు, ఇప్పుడు ఏ స్కూల్స్ అయినా కానీ ట్రాన్స్పోర్ట్ ఫీజు కట్టించుకుంటారు, సమయానికి బస్సు స్కూల్కి చేరవు, ప్రేయర్ మిస్ అవుతున్నామని చాలామంది స్టూడెంట్స్ కూడా చెప్తూ ఉంటారు. అలాగే ఎక్స్ట్రా క్లాసెస్ ఉన్నప్పుడు కూడా దానికి ట్రాన్స్పోర్ట్ ఉండదు, మళ్ళీ క్యాబులు బుక్ చేసుకునే పిల్లలు ఇంటికి వస్తున్నారు. ఇది ఉన్న ఫీజులకు తోడు పేరెంట్స్పై అదనపు బాధ్యత కాదంటారా?
అది మా మేము చెప్తున్నాం కదా మేడం ఓపెన్గా, మాలాంటి స్కూళ్ళలో అలాంటి సంఘటనలు జరగవు. ఇవన్నీ కార్పొరేట్ స్కూల్స్, కనీసం ఆట లేదు పాట లేదు, ప్రేయర్ ఎక్కడ ఉందండి? కనీసం వాళ్ళకు వెంటిలేషన్ లేదు. ఎడ్యుకేషన్ ఆమె మా మేడం మహిళా కమిషనరు వాళ్ళు అటెండ్ చేశారు ఒక స్కూలు కాలేజీను. కనీసం ఎలాంటి భోజనం పెట్టారంటే మీరే విని ఉంటారు, ఆల్రెడీ చూసి ఉంటారు. కనీసం ఎలాంటి ఫెసిలిటీస్ లేవండి. మూడు లక్షలు నాలుగు లక్షలు ఫీజు తీసుకొని వాళ్ళకు కంప్లీట్ డర్టీ ఫుడ్ పెట్టారు. టీవీ అన్ని టీవీలలో వచ్చింది. ఏమండి వెంకట్ గారు,
అంటే అదే సార్ మేడం అడిగిన ప్రశ్న, స్కూల్ బస్సులు ఇంత ఫీజులు తీసుకొని మీరు లేట్ అంటే ఇక్కడ ఏంటంటే madam see every aspect of it it is business.
ఇక చెప్పడం కాదు, బస్సులు మేము చెప్తున్నాం కదా, మా లాంటి మాలాంటి స్కూల్ బస్సులు మా స్కూల్ బస్సులు టైంకు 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 అందిస్తాం madam.
మీరు if if somebody is a non vegetarian eater అనుకోండి, మటన్ తినేటోళ్ళకైతే తెలుస్తుంది, గుర్ర ఒక మేక డెక్కలు తప్ప అన్నీ అమ్ముతారు.
మేము
సో అట్లా ఒక్క ఇప్పుడు మిగిలింది inner wear and cutting తప్ప మిగతా అన్ని స్కూల్సే అమ్ముతున్నాయి.
మేము transport విషయంలో మేడం, ట్రాన్స్పోర్ట్ విషయంలో మావి చాలా తక్కువ.
అంటే ఇప్పుడు ఇద్దరూ చెప్తున్నారు, బట్ విద్యా హక్కు చట్టం అనేది ఈ ప్రైవేటు కార్పొరేట్ స్కూల్స్కి వర్తిస్తుందంటారా, వర్తించదంటారా?
లేదు లేదండి, విద్యా హక్కు చట్టం అనేది మోస్ట్ డ్రకోనియన్ లా అని అప్పటి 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 పూర్వ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చాలా స్పష్టంగా ఆన్ నోట్ చెప్పారు, విద్యా హక్కు చట్టం అనేది డ్రకోనియన్ లా అని.
అంటే ఎకానమీ స్కూల్స్ పాటిస్తున్నాయండి.
ఎందుకు అంటే మీరు ఇప్పుడు లక్ష రూపాయల ఫీజు ఉన్న స్కూల్లో ఇరవై ఐదు శాతం రిజర్వేషన్ కల్పిస్తే ఆ ఇరవై ఐదు శాతం రిజర్వేషన్లో ప్రభుత్వం ఇంత ఫీజు ఇస్తుంది అంటే లక్షకి ప్రభుత్వం ఇరవై ఐదు వేలు ఇస్తుంది. ఏ ప్రైవేట్ స్కూల్ అయినా డెబ్బై ఐదు వేలు ఎడికెళ్ళి కడుతుంది? అది మళ్ళీ ఎవరి మీద ట్రాన్స్ఫర్ అవుతుంది? ఎవరైతే రెగ్యులర్ పేరెంట్స్ ఉన్నారో అక్కడ ఫీజు పెంచాల్సిందే. కాబట్టి మీరు ఇంతకుముందు ఏదైతే ఆ ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్లో మీరు శిక్షణ మీరు ఇది తీసుకోండి, దానికన్నా మీరు ప్రైవేట్ ప్రభుత్వ ఆసుపత్రులు మంచి చేయండి. విద్యా హక్కు చట్టంలో ఇరవై శాతం రిజర్వేషన్ ఇచ్చే బదులు ప్రభుత్వ స్కూళ్ళను బాగు చేయండి. దాదాపు ఇక్కడ మీకు దాదాపు forty five to fifty percent traffic ఏదైతే దిగువ మధ్యతరగతి భారత దిగువ మధ్యతరగతి తెలంగాణ ప్రజలు ఉన్నారు, మేము చదువుకోకపోయినా మా పిల్లలు చదువుకొని బాగుపడాలనే లక్ష్యంతో పనిచేస్తున్నారు. ఇంట్లో పనిచేసేటోళ్ళు, ఆటో డ్రైవర్లు, అంటే చాలామంది పాపం రోజు వాళ్ళ కూలీలుగా పనిచేస్తూ పిల్లల్ని చదివించుకునే వాళ్ళకి ఉపశమనం కలుగుతుంది. అంటే ఇక్కడ ఎక్కడ కూడా విద్యా హక్కు చట్టం అనేది చాలా చాలా లొసుగులు ఉన్నాయండి. ఇటు ఇప్పుడు మళ్ళీ విద్యా హక్కు చట్టం ఎన్ఈపీ వచ్చింది కదా, ఇంకా విద్యా హక్కు చట్టం అనేది it is బుట్టదాఖలైనట్టే, it has no importance and have no significant value in current situation. ఇప్పుడు ఎన్ఈపీ వచ్చింది, ఈవెన్ ఎన్ఈపీలో కూడా మీకు ఎటువంటి అది లేదు, there is no protection to parent. అంటే నేనేమంటా, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే విజ్ఞప్తి చేస్తా, కే హైకోర్టుని అలాగే సుప్రీంకోర్టుని ఒకటే విజ్ఞప్తి చేస్తా, మీరు ఏదైతే రాజ్యాంగంలో రాశారో విద్య అనేది హక్కు అని తీసేయండి. మీరు ఎప్పుడైతే దీన్ని ప్రైవేటైజేషన్ చేస్తారో దాదాపు రిలయన్స్, అంబానీ, ఆదాని అందరూ వస్తారు. అప్పుడు నాకు లక్ష రూపాయల ఫీజు ఆదాని నాకు ఇరవై ఐదు వేలకే ఇస్తాడు. కాబట్టి ఇక్కడ మోసం చేస్తున్నాం మేము, మిమ్మల్ని మోసం చేసుకుంటున్నాం. మీరు అప్పుడు సారా మీద బతకాల్సిన అవసరం లేదు, సిగరెట్ల మీద బతకాల్సిన అవసరం లేదు, మీరు కేవలం విద్య మీద బతకొచ్చు. లక్ష రూపాయల ఫీజు మీరు మొత్తం తీసేయండి. Up to the age of eight to fourteen compulsory education government మీద భారాలు తీసి మొత్తం మీరు ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేసేయండి. మీరు చూడండి మేడం, ఈ దేశం అభివృద్ధి త్రీ టైమ్స్ డబల్ అవుతుంది. ఎట్లయితే త్రీ ట్రిలియన్ ఎకానమీ కాదు, టెన్ ట్రిలియన్ ఎకానమీ అవుతుంది ఇది.
ఓకే
ఎందుకంటే ఇక్కడ దాదాపు భారతదేశ వ్యాప్తంగా ఎడ్యుకేషన్ మీద జరిగే వ్యాపారం ఎక్కడ జరగట్లేదండి.
రైట్ ఎస్ఎన్ రెడ్డి గారు ఫైనల్గా చెప్పండి, ఈ గల్లీలో స్కూల్స్ కూడా ఇంటర్నేషనల్ స్కూల్స్ అని బోర్డులు పెడుతున్నారు.
అది ఓన్లీ కార్పొరేట్ స్కూల్ చేస్తున్న దందాలు సార్. ఇప్పుడు మేడం
విద్యాశాఖ అధికారులు ఎవరన్నా అసలు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏ రకమైన ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ మీ దగ్గర ఉన్నాయి అని ఎవరైనా అడుగుతున్నారా? అసలు బోర్డు పేర్లు చూసి పేరెంట్స్ మోసపోవడమేలే.
ఎవరైనా అలాంటి నేమ్స్ డిస్ప్లే చేస్తే వాళ్ళని అడుగుతారు మేడం. ఎందుకు అడగారు? అడిగారు, విజిట్ చేస్తున్నారు, వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళ యొక్క డ్యూటీ వాళ్ళు నిర్వర్తిస్తున్నారు. ఒక ఇప్పుడు వెంకట్ గారు వెంకట్ గారు వెంకట్ గారు ఒక మాట, ఇంటర్నేషనల్ స్కూల్స్ అంటున్నారు కదా, మా దగ్గర రెండున్నర లక్షల మంది ఉపాధ్యాయులు, మరి ఎక్కడ ఇక్కడ థర్టీ సెవెన్ ల్యాక్స్ మా స్కూళ్ళలో చదువుతున్నారు అంటే
సార్కి చెప్పక తప్పదు, వాళ్ళ డ్యూటీ చేయట్లేదు. ఇంటర్నేషనల్ స్కూల్ మిమ్మల్ని అంటలేదు సార్, మీరు ఇంటర్నే మేడం అడిగిన ప్రశ్న ఏంటంటే ఇంటర్నేషనల్ స్కూల్ని ప్రశ్నిస్తున్నారు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అంటే.
ఓకే ప్రశ్నిస్తున్నారు, వాళ్ళు విజిట్ చేస్తున్నారు, అధికారులు
మేడం ఈ ఈ రాష్ట్రంలో ఆబ్కారీ శాఖ పనిచేస్తుంది, పోలీస్ శాఖ పనిచేస్తుంది, కానీ విద్యాశాఖ మాత్రం మత్తు నిద్రలు ఉంది.
పని చేస్తుందండి, అట్లేం లేదు, ఏం భయపడవలసిన అవసరం
సార్ భయపడుతున్నారు పాపం, ఎందుకంటే సార్కి రేపు పొద్దున మళ్ళీ జూన్ తర్వాత విద్యాశాఖకు పోవాలి. సార్ ఏమైనా స్టేట్మెంట్ ఇస్తే ముమ్మాటికి వాళ్ళని కంపల్సరీ డిఓ పిలిపించి ఏం సార్ రెడ్డి గారు ఏమో అన్నారు ETV లో అంటారు.
అలాంటిది ఏం లేదు. మేము అధికారులను అధికారులను కూడా మాకు కావాల్సిన యాక్టివిటీ మేము చేయించు మేము మాకు కావాల్సిన డిమాండ్స్ అన్నీ అధికారుల ద్వారా ప్రభుత్వం ద్వారా సాధించుకుంటున్నాం.
అందుకే సార్ భయపడుతారు.
కొన్ని విషయాలల్లో వాళ్ళు అధికారులు
అట్లా సాధించుకుంటే రెండు లక్షల ప్రాపర్టీ ట్యాక్స్ తీసేయండి, మీ ఎలక్ట్రిసిటీ బిల్ కమర్షియల్కి వెళ్ళి జనరల్గా తీసేయండి, మిమ్మల్ని ఒక స్వచ్ఛంద సంస్థగా ప్రభుత్వం గుర్తించాలని ఫైట్ చేయండి.
అదే అడుగుతున్నాం, మేము లెటర్ ఇచ్చాం సార్ ముఖ్యమంత్రి గారికి. సార్ సార్ మేము అది అది వాస్తవము. మేము ఏం చేస్తున్నామంటే ఆల్మోస్ట్ అలా లెటర్లు ఇవ్వడం జరిగింది. విద్యాశాఖ మంత్రి గారే ముఖ్యమంత్రి గారు ఉన్నారు కనుక వారికి మేము గత సంవత్సరం క్రితనే మేము లెటర్ ఇవ్వడం జరిగింది. వారు సానుకూలంగా ఉన్నారు. ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని మా పాఠశాల సమస్యల పరిష్కారానికి వాళ్ళకి ముందుకు వస్తారని. ఇంకోటి ఏంటంటే రెండు లక్షల యాభై వేల మంది టీచర్లు, మరి మేము ప్రైవేట్ పాఠశాలలు ఒకవేళ ఇలాంటి పాఠశాలలు గత యాభై నలభై ముప్పై సంవత్సరాలుగా ప్రారంభించకుంటే మరి విద్య అసలు పిల్లలు ఎక్కడ చదువుతారు సార్? ముప్పై ఏడు లక్షల మంది ఎలా చదువుతున్నారు?
That empathy always stands అండి. పేరెంట్స్ ఈ రోజు కూడా మీరు గుర్తు పెట్టుకోండి మేడం, దాదాపు యూఎస్లో, ఆస్ట్రేలియాలో, ఇక్కడ ఉన్న కంట్రీలో ఉన్న దాదాపు మా జనరేషన్ దాకా బడ్జెట్ స్కూల్ చేసిన దాన్ని మేము మర్చిపోం. కానీ నేను ఒక ఉదాహరణ చెప్తాను. మల్కాజీలో ఒక స్కూల్ బడ్జెట్ స్కూలు, అదే స్కూల్ సికింద్రాబాద్ జరిగి ఎబో బడ్జెట్ స్కూలు, అదే స్కూలు మేడ్చల్ పోయినాక ఇంటర్నేషనల్ స్కూల్ అయింది.
బ్రీఫ్ చేయండి సార్.
ఒకటే యాజమాన్యం. ఈ ఒక్క దాంట్లో ఆన్సర్ ఉంది. కొంతమంది సార్ లాంటి వాళ్ళు మంచి వాళ్ళు ఉంటారు, మేము వాళ్ళని అడగం.
మేమందరం మంచి టీచర్లు, మంచి నాణ్యమైన విద్యను ఇస్తున్నాం.
ముమ్మాటికి ముమ్మాటికి sir, we
రైట్,
మాది Economy schools మావి.
agree with you.
ఓకే. వెంకట్ గారు, ఎస్ఎన్ రెడ్డి గారు Pratidhwani చర్చలో పాల్గొన్నందుకు ధన్యవాదాలండి. ఇది నేటి Pratidhwani. నమస్తే.